శాసనం లభించిన ప్రదేశము కలమల్ల చారిత్రక గౌరవం. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు కొనియాడిన Telugu bhasha అతి ప్రాచీనమైనది. దీనికి సంబంధించిన తొలి తెలుగు శాసనము మన కలమల్ల గ్రామంలో శ్రీ సిద్ధేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయ ప్రాంగణంలో కోటలో ఉండడం గర్వకారణం. క్రీస్తు శకం 575లో, అంటే 6వ శతాబ్దంలో రేనాటి చోళరాజు ధనంజయుడు తొలి తెలుగు శాసనాన్ని వేయించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అలాగే క్రీస్తు శకం 1479లో సదాశివ దేవరాయల ఆధ్వర్యంలో రెండవ శాసనం వేయించారు. క్రీస్తు శకం 1525లో వరవీర ప్రతాపరాయలు మూడవ శాసనం, 1529లో శ్రీకృష్ణదేవరాయల పరిపాలనలో నాలుగవ శాసనం వేయించారు. ఇక్కడున్న తొలి తెలుగు శాసనము 1904వ సంవత్సరంలో మద్రాసు శాసన పరిశోధన విభాగం వారు గుర్తించారు. 1947-48లో ఆచార్య నీలకంఠ శాస్త్రి, ఎం వెంకటరామయ్య శాసనాన్ని పరిశీలించి పరిశీలించి ప్రచురణలోకి తెచ్చారు. లిపి ఆధారంగా ప్రథమ తెలుగు శాసనంగా భారతీయ పురావస్తు శాఖ అంగీకరించింది. తొలి తెలుగు శాసనాన్ని భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము 5వ తరగతి పాఠ్యపుస్తకాల్లో పాఠ్యాంశంగా చేర్చింది. శాసనంలో మొత్తం 11 పంక్తులు ఉండగా ప్రస్తుతం 7 పంక్తులు మాత్రమే ఉన్నాయి. ఎరికల్ ముత్తరాజు బిరుదు గల రాజు అంటూ ఈ శాసనం ప్రారంభమవుతుంది. బ్రహ్మీ లిపి నుంచి తెలుగు లిపి ఎలా పరిణామం చెందిందో ఈ శాసనం ద్వారా తెలుస్తుంది. ధర్మశాస్త్రాలు ఉల్లంఘించే వారికి శిక్షల ప్రస్తావన ఉంది. ప్రారంభంలో సుమారు 5 అడుగుల 6 అంగుళాల ఎత్తు ఉన్న ఈ రాతి శాసనం ప్రస్తుతం 4 అడుగుల ఎత్తుకు పరిమితమైంది. అక్షరాలు మసకబారి చదవలేని స్థితికి చేరడంతో భవిష్యత్ తరాల కోసం ఈ శాసనం యొక్క ప్రతిరూపాన్ని రెప్లికా జానమద్ది సాహితీ పీఠం వారు జానమద్ది హనుమత్ శాస్త్రి జయంతి ఉత్సవాల సందర్భంగా కడప నగరం సిపి బ్రౌన్ భాషా పరిశోధన కేంద్ర ప్రాంగణంలో ఆవిష్కరించారు. చివరగా Telugu bhashaకు జన్మస్థానంగా భావించే కలమల్ల గ్రామం తెలుగు సాహిత్యం, చరిత్రను ప్రేమించే ప్రతి ఒక్కరికి గర్వకారణం కాగా, కలమల్ల శాసనం Telugu bhasha చరిత్రకు సంబంధించి ఒక ఆధారంగా మాత్రమే కాకుండా Telugu bhasha స్వతంత్రతకు మరియు సామాజిక చరిత్రకు నిలువెల్లు సాక్ష్యంగా, తెలుగు జాతి యొక్క అక్షర సంపదకు చిరస్థాయిగా నిలిచిన స్మారకంగా నిలుస్తుంది. మన Telugu bhasha మన తెలుగు గౌరవం. రేనాటి చోళ మహారాజుల రాజముద్ర, ఎరికల్ ముత్తరాజు ధనంజయ మహారాజు క్రీస్తు శకము 575వ సంవత్సరంలో ఈ శాసనాన్ని వేయించారు.